హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to K D Official Telugu victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దామండి. అంతకంటే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇస్తారని నేను ఆశిస్తున్నానండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ప పదిహేను మందికి మన వీడియో రీచ్ కావడం జరుగుతుంది, వాళ్ళు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి లైక్ చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే ఏంటి? ఒకటండి, కోడ్ ఆఫ్ కండక్ట్ అనగానే మనం ఏం చేయాలో చేయొద్దో చెప్పేదని అనుకుంటాం అందరం. అదేవిధంగా ఇది మనల్ని కంట్రోల్ చేస్తుంది, మనకు ఒక రూల్స్ రెగ్యులేషన్స్ విధిస్తుంది అని కూడా అనుకుంటాం. ఓకే, ఒకటండి, ఇది మనకు రూల్స్ మాత్రం పెడుతుందా, దీంతో దీనివల్ల మనకేమైనా ఉపయోగం ఉందా అనేది కూడా ఒకసారి చూసుకుందామండి. ఓకే, ఇది రెండు రకాలుగా పనిచేస్తుందండి. ఒకటి ఏంటంటే మనం ముందుకు వెళ్ళడానికి వీలు లేనప్పుడు మనకు దారి చూపించే ఒక దిక్సూచిలాగా పనిచేస్తుంది. అదేవిధంగా చట్టపరమైన చిక్కుల నుండి మని మన కంపెనీని కాపాడుతుంది. అంటే పేరు ప్రతిష్టలకు, మన ఆస్తులకు ఎటువంటి బ్యాడ్ నేమ్ రాకుండా కాపాడే ఒక షీల్డ్ లాగా పనిచేస్తుందండి. అసలు మనం దీన్ని ఒక రూల్స్ మనకు కండిషన్స్ పెట్టే ఒక బుక్ లాగా, ఒక గైడ్ లాగా కాకుండా ఇది మన కంపెనీకి సంబంధించిన ఒక పునాది లాంటిది అని చూడొచ్చండి. ఇదే మనం అప్పుడప్పుడు తీసుకున్న అతి ముఖ్యమైన విషయాలపై దారి చూపిస్తుంది, మొత్తం ఆర్గనైజేషన్ని కాపాడుతుందండి ఇది. ఓకే, సరే, మనం ముందుగా నెంబర్ వన్ దిక్సూచి గురించి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఇది ఒక ఒక కంపెనీలోని కల్చర్ని ఎలా గైడ్ చేస్తుంది. అలాగే మనం ఇంకోటండి, ముఖ్యంగా మనం ఒక తేడాన్ని మరీ మరీ గమనించాలండి. అదేంటంటే ఒక కంపెనీ ఏం చేస్తుంది అనే దానిపై లేదా ఒక కంపెనీ ఎలా చేస్తుంది అనే దానికి మధ్య ఉన్న తేడాన్ని గమనించాలని ఖచ్చితంగా. ఒక మిషన్ స్టేట్మెంట్ ఒక కంపెనీ లక్ష్యం ఏంటో చెబుతుంది, కానీ కోడ్ ఆఫ్ కండక్ట్ ఆ పని ఏ విలువలతో ఏ వి పద్ధతిలో చేయాలో చెబుతుంది చెబుతుందండి. ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ తోటి ఉద్యోగులతో ఎలా మాట్లాడాలి, మనకు తేడాలు వచ్చినప్పుడు ఎలా డీల్ చేయాలి, మరియు అందరినీ ఎలా కలుపుకోపోవాలి, కలుపుకపోయే వాతావరణం ఎలా క్రియేట్ చేయాలి, ఇలాంటి నిర్దిష్టమైన గైడ్ లైన్స్ ఇస్తుందండి కోడ్ ఆఫ్ కండక్ట్. అసలు ఒక ఒక మాటలు చెప్పుకోవాలనుకుంటండి, మాటలతో కాకుండా సరే మాటల నుండి చేతుల వరకు తీసుకొస్తుంది ఈ కోడ్ ఆఫ్ కండక్ట్.
అలాగే వేధింపులు, వివక్ష వివక్ష లాంటి విషయాలపై ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా చేస్తుంది. అలాగే ఒక కంపెనీ ప్రాఫిట్స్ టెక్నాలజీని ఎలా వాడాలో కూడా చెబుతుంది అంటే. అదేవిధంగా సోషల్ మీడియాలో మనం ఎలా ఉండాలో, ఎలా ప్రవర్తించాలో కూడా చెబుతుంది. దీనివల్ల అందరికీ ఒక క్లారిటీ క్లారిటీ అనేది ఉంటుంది. ఈ దిక్సూచి అనేది ఇలా పనిచేస్తుందండి. ఓకే, సరే, ఇప్పుడు నెంబర్ టూ షీల్డ్. షీల్డ్ గురించి ఒకసారి తెలుసుకుందాం. ఈ షీల్డ్ అంటే డాలు అంటారండి. షీల్డ్ ఇది మన కంపెనీకి ఎలా పనిచేస్తుంది అనేది ఒకసారి గమనిస్తే, ఇది ఫ్రేమ్ వర్క్ బయటి నుండి వచ్చే ప్రమాదాల నుంచి కాపాడుతుందండి. అలాగే భారీ భారీ జరిమానాల నుండి, లీగల్ కంప్లైంట్స్తో కాపాడుతుందండి. పబ్లిక్గా స్కాండల్ స్కాండల్ జరగకుండా కంపెనీ పేరును, ప్రతిష్టల్ని కాపాడుతుంది. అలాగే మన కస్టమర్స్ నమ్మకాన్ని కూడా నిలబెడుతుంది. ఈ సోషల్ మీడియాలో సరే, ఈ సోషల్ మీడియా మీడియా ఉన్న యుగంలో తెలిసిందేగా అండి మనకు, ఒక్క చిన్న పొరపాటు చాలు కంపెనీ పేరు ప్రతిష్టలు మొత్తం పోతాయి. అలాగే ఒక్క ఎంప్లాయ్ చేసిన మిస్టేక్ వల్ల కంపెనీకి భారీ నష్టాలు రావచ్చు. కానీ అలాంటివి జరగకుండా, అలాంటివి కాకుండా కోడ్ ఆఫ్ కండక్ట్ కవచంలా పనిచేస్తుంది. ఈ షీల్డ్ ఓన్లీ బయట నుండే వచ్చే ప్రమాదాలు కాకుండా లోపల జరిగే వాటిని నుండి కూడా మనల్ని కాపాడుతుంది. అలాగే ఇది వేధింపులను, వివక్షలను లేకుండా చూస్తుంది. ఇంకా ఎవరైనా తప్పు చేస్తే ఎంప్లాయీకి మాట్లాడడానికి, అలాగే రిపోర్ట్ చేయడానికి ధైర్యాన్ని కూడా ఇస్తుంది. రిపోర్ట్ చేసిన వారిపై ఎలాంటి ప్రతీకార చర్యలు ఉండవు అని ప్రామిస్ కూడా చేస్తుంది. ఒక company strong code of conduct ఉండి పాటిస్తుందంటే బయట వాళ్ళకు, పార్ట్నర్స్కి, ఇన్వెస్టర్లకి, క్లయింట్స్కి ఒక పాజిటివ్ ఒపీనియన్ కలుగుతుంది కంపెనీ మీద. అప్పుడు ఆ కంపెనీ మీద మంచి ఒపీనియన్ కలుగుతుంది. కలిగినప్పుడు దాని మీద ఇన్వెస్ట్ చేయడానికి, పార్ట్నర్షిప్ తీసుకోనీకి, మన కంపెనీ వైపు చూడనీకి, ఆలోచించనీకి సహాయపడుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా కంపెనీ మీద మంచి ఒపీనియన్ కలుగుతుంది. ఇది ఇదండి. ఇంతకుముందు దిక్సూచి, షీల్డ్ ఈ రెండు కలిపి పనిచేస్తాయి.
ఈ దిక్సూచి అనేదేమో సరైన దారిని, మార్గాన్ని చూపిస్తుంది. ఈ షీల్డ్ అనేదేమో కంపెనీ ఆస్తులు, పేరు ప్రతిష్టలను కాపాడుతుంది. ఈ రెండు కలిసినప్పుడు ఆ కంపెనీ చాలా బలంగా తయారవుతుందండి. ఇది కోడ్ ఆఫ్ కండక్ట్ చేసే పని. మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.